ACI news కి స్వాగతం.
వి సునీల్ కృష్ణ మెమోరియల్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నెల్లూరు నగరంలోని సర్వోదయ కళాశాల ఆవరణంలో మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఏఆర్ డీఎస్పీ చంద్రమోహన్, నెల్లూరు ఆర్ఐ రాజారావు, ప్రముఖ న్యాయవాది మల్లిరెడ్డి కోటారెడ్డి, గౌరీశంకర్, మాలెం సుధీర్ కుమార్ రెడ్డి హాజరై కబడ్డీ పోటీలను ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, సునీల్ మన మధ్య లేకపోయినా అతని స్నేహితులు హనీఫ్ ఆధ్వర్యంతో ప్రతి సంవత్సరం కబడ్డీ పోటీలను పెట్టడం అభినందనీయమన్నారు. స్నేహితుడు గుర్తుగా ప్రతి సంవత్సరం కబడ్డీ పోటీలు నిర్వహిస్తూ సునీల్ను జ్ఞాపకం చేసుకోవడము గొప్ప విషయమన్నారు. స్నేహం విలువ వీరిని చూసి నేర్చుకోవచ్చన్నారు. ఈ పోటీలు 2 రోజుల పాటు జరుగుతున్నాయన్నారు. సునీల్ కృష్ణ మెమోరియల్ నిర్వాహకులు హనీఫ్ మాట్లాడుతూ, సునీల్ కృష్ణ స్నేహానికి విలువైన వ్యక్తి అన్నారు. సునీల్ గుర్తుగా ఇప్పటికి మూడు కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రతి సంవత్సరం కబడ్డీ పోటీలు నిర్వహిస్తామన్నారు.
ప్రజలకు అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రమోహన్, ఏఆర్డిఎస్పి, నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. ఈ యొక్క సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క హనీఫ్, సునీల్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఆ యొక్క స్నేహానికి గుర్తుగా ప్రతి ఒక్క సంవత్సరం ఈ మెమోరియల్ టోర్నమెంట్ అనేది జరిపించడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయము. ఈనాడు కూడా ఫ్రెండ్స్ గురించి, ఫ్రెండ్స్ కోసము ఇంత సాక్రిఫైస్ చేసి ప్రతి ఒక్క సంవత్సరము గుర్తించుకొని ఈ యొక్క టోర్నమెంట్ జరిపిస్తున్నా అంటే నేను యొక్క హనీఫ్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ, డ్రెస్ మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళకి కానీ, ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళకి కానీ, ప్రైజెస్గా అంతా హెల్ప్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు వరకున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టోర్నమెంట్కి వచ్చిన ఈ 6 టీములు సక్సెస్ఫుల్గా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఆడి, గెలుపు ఓటములు అనేది ముఖ్యం కాకుండా అందరూ మంచిగా ఆడి పాల్గొని ఈ నెల్లూరు యొక్క ప్రముఖులను కూడా, నెల్లూరు యొక్క ప్రజలను కూడా అందరినీ ఆనందింపజేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఆర్గనైజేషన్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
Sarvodaya college గ్రౌండ్స్లో సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ పోటీలకు హాజరు కావడం జరిగింది. దీనికి డిఎస్పీ గారు, మిగతా ఎస్ఐ గారు, కల్పన గారు అందరూ హాజరు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. కబడ్డీ అనేది ఈ మధ్య కాలంలో బాగా ప్రచురింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా లీగ్ పోటీలు రావడం, అదంతా టీవీలో లైవ్ రావడం, అందరూ దీన్ని బాగా ఆహ్వానించదగ్గ విషయం. ఇక్కడ జరపడం కూడా అంటే హనీఫ్ వాళ్ళ మిత్ర బృందం తన మిత్రుణ్ణి మర్చిపోకుండా చనిపోయినా కూడా బతుకున్నాడు అనే ఒక భావనతో, మనలోనే ఉన్నాడు అనే భావనతో ప్రతి సంవత్సరం ఇలాంటి టోర్నమెంట్స్ పెట్టడం స్వాగతిస్తున్నాను. అలాగే ఇప్పుడు దీంట్లో పాల్గొంటున్న 5 టీములకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ దీనికి హాజరైన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Good evening to everyone. నా పేరు హనీఫ్. సునీల్ అనే వ్యక్తి గత 9 ఏళ్ళగా నాకు పరిచయం. 2023లో చనిపోవడం జరిగింది. కానీ శారీరకంగా మాతో లేడేమో కానీ మానసికంగా ఎప్పుడు నాతోనే ఉంటాడు. ఆ అబ్బాయితో ఉన్న జ్ఞాపకాలు, అమ్మా నాన్న ఎంత విలువిచ్చి నాతో సన్నిహితంగా ఉండేవాళ్ళో అంతకన్నా ఎక్కువ అని చెప్పే భావంతో నేను చెప్పగలను ధైర్యంగా. కావున గత 3 సంవత్సరాలుగా ఈ కబడ్డీ టోర్నమెంట్ జరుగుతుంది. ఇది మూడోసారి జరగడం జరుగుతుంది. దానికి కారణమైన ప్రతి ఒక్కరు ఇక్కడ నా పక్కన ఉన్నారు, నా చుట్టుపక్కల ఉన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను బతికిన రోజులు ఈ టోర్నమెంట్ చేస్తాను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.